హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's Krishnan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే సండే వ్లాగు. అయ్య బాబోయ్, ఇదేంటి ఇలా ఉన్నాయి బజ్జీలు అనుకోకండి. ఎన్నిసార్లు వేసినా ఎక్కువ పిండి వేస్తే గట్టిగా అయిపోతాయి, ఏదో తక్కువ పిండి పలచగా కలుపుకుంటే ఇలా ఆకారం లేకుండా వస్తాయి. ఏదేమైనా మనం తినటానికే కదా, చుట్టాలకేం కాదు కదా అని చెప్పేసి ఆకారం ఎలా వచ్చినా ఆకలి తీరిస్తే చాలని సర్దేసుకున్నానండి. ఇదిగోండి వేరుశెనగ గుళ్ళు వేపిన పప్పు వేసుకుని చట్నీ అయితే చేసేసాను. ఈ చట్నీ అయితే మారదండి, ఎప్పుడూ అదే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా వాళ్ళకి ఆ చట్నీ తప్ప వేరే ఏ చట్నీ వేసినా అసలు తినరు. స్పెషల్గా మా అమ్మ చేత చేయించుకుని మరీ తెచ్చుకుంటాడైతే మా సిద్ధు. అంత ఇష్టము ఆ చట్నీ అంటే. వేరే చట్నీ అసలు టేస్ట్ కూడా చూడండి. ఇక్కడ టిఫిన్ అయిపోయింది కదా, మా వారికి టిఫిన్ పెట్టేసి టీ కూడా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి మా సిద్ధు కూడా టిఫిన్ చేసాడు. ఎప్పుడూ కూడా స్కూల్ ఉంటే 7:30కి లేస్తాడండి. అలాంటిది ఈరోజు 6కే లేస్తాడు. వాళ్ళ డాడీతో లైన్కి వెళ్తాడంట. సరే వెళ్ళనిద్దాంలే అని చెప్పేసి టిఫిన్ పెట్టేసి ఇద్దరికి కూడా మా హస్బెండ్తో పాటు సిద్ధుని కూడా పంపించానండి. వెళ్ళాడు. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి మా చిన్నోళ్ళు లేచాడు.
వాన కురిసినంతనే పడవ పెద్ద పడవ,
వాడు కూడా టిఫిన్ పెట్టేసి ఇక్కడైతే homework చేపిస్తున్నాను వాడికి.
చిత్రమైన కత్తి పడవ,
వెరీ గుడ్.
నీటైన నీటిలోని నడిచే నీటి మీద నడిచేటి నీటైన నా పడవ,
నీటి మీద. వెరీ గుడ్. అయిపోయిందిగా. నీటైనా నా పడవ. తర్వాత
నీటైన నా ఇదే.
ఏంటిది అక్షరం? ఏంటిది?
రా.
దాని ముందు అక్షరం ఏంటిది? ఫస్ట్ అక్షరం ఏంటి?
రా.
రా కాదు అది, సరిగ్గా చూడు.
క క
కా, కాకేముంది అక్కడ?
గ
ఇదేముంది? కా.
క గ
గా, గాకేముంది? ఇకారం.
ట గియ గి ట
గి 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 కాగి
గి ఆగి కాగి ట సున్నా పెడితే తం
కాగి కాగితం తో కాగితంతో
కాగితం తో కాగితంతో కాగితంతో
చేసినట్టి
చేసినట్టే నీ నా పడవ
ఆగిపోని ఆగిపోని
ఆగిపోయి నా పడవ.
వాన కురిసినంతనే.
వాన కురిసినంతనే
ఎక్కడ కింద వా ఎక్కడుంది? అది అది వా.
వాన కురిసినంతనే నీటైన వాన కురిసినంతనే వదలాలి నా పడవ.
వెరీ గుడ్. మళ్ళీ ఫస్ట్ నుంచి చూడు.
ఇది చదవలేదు.
అదే వదలాలి నా పడవ. అక్షరాలు రాకుండా గేయం నేర్చేసుకుంటున్నావే. చెప్పు చెప్పు. ఇదేంటిది?
చిన్న పడవ పడవ.
చదువు.
నీ పడవ.
ఈ పడవ.
నీ పడవ.
ఈ పడవ.
ఈ పడవ.
వాన కురిసినంతనే.
వాన కురిసినంతనే.
వదలాలి నా పడవ.
వదలాలి నా పడవ.
మళ్ళీ ఫస్ట్. చిన్ని పడవ పెద్ద పడవ.
చిన్న పడవ పెద్ద పడవ. పెద్ద పడవ
ఇది చీటి.
నీటి మీద నడిచేటి నీటైన నా పడవ.
Very good. తర్వాత కాగితం.
కాగితంతో చేసినట్టే నీ కాగితంతో చేసినట్టే ఆగిపోని నీ పడవ.
ఈ పడవ.
ఈ పడవ.
అక్కడ ఏముంది అక్షరం చూడు. ఈ. ఇదిగో ఏంటిది? ఈ.
ఊ.
ఊ కాదు అది ఈ. ఈ.
ఊ ఏది?
ఊ ఊ చూడు ఎక్కడుందో, ఎక్కడుందో చూడు. ఊ
లేదు.
లేదు అందులో.
మరి ఇందులో
ఎక్కడుందో చూపించు నాకు.
ఊడత ఆ పేర్లు చూపిస్తాను చూడు. ఉడత
ఊడత కాదు, ఉడత. ఊ అంటే ఊయల.
ఉడత ఉడత.
చూపించు చూపించు. అది ఊ. ఊ ఏది మరి? అది ఇదేంటిది ఇప్పుడు నువ్వు చూపించింది ఏంటిది అక్షరం? ఇప్పుడు ఈ అక్షరం ఏంటిది? ఈ.
ఈ.
అది ఊ. ఇదేంటిది?
ఈ.
ఈ. ఈ కాదు, ఈ.
ఈ.
చెప్పు. చిన్న పడవ పెద్ద పడవ.
పెద్ద పడవ, చిన్న పడవ పెద్ద పడవ.
చిత్రమైన నా పడవ.
చిత్రమైన కత్తి పడవ.
సారీ, చిత్రమైన కత్తి పడవ.
చిత్రమైన కత్తి పడవ. నీటైన నా పడవ.
నీటి మీద నడిచేటి ఓ
నీటి మీద నా చేతి నా వదలాలి నా పడవ.
చిన్న పడవ పెద్ద పడవ.
చిన్న పడవ పెద్ద పడవ. చిత్రమైన కత్తి పడవ. నీటైన నా పడవ.
ఎక్కడ వెళ్తుంది పడవ?
నీటి మీద నా పడవ.
వేరే నీటి మీద నడిచేటి.
నీటి మీద నడిచేటి.
చెప్పు.
నీటి మీద నడిచేటి.
నీటైన.
నీటైన నా పడవ.
Very good. తర్వాత కాగితంతో చేసినట్టి.
కాగితంతో చేసినట్టే వదలాలి నా పడవ.
ఆగిపోని నా పడవ. ఆగిపోతుందని పడవ. ఆగిపోని ఈ పడవ.
ఆగిపోని ఈ పడవ.
వాన కురిసి.
వాన కురిసినంతనే వదలాలి నా పడవ.
Very good. మళ్ళీ పాకి వాకి తేడా ఏంటి?
పడవ.
పా అక్షరానికి వా అక్షరానికి తేడా ఏంటి?
పా పక్కన డా వస్తుంది.
కాదమ్మా, పాక్షరానికి డాక్షరానికి వాక్షరానికి తేడా ఏంటి? పాకే వా, ఇది పా, ఇది వా, రెండిట్లకి తేడా ఏంటి చెప్పు నాకు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్షరాలు చూడు.
ప ప వ ప వ.
ఆ రెండిట్లకి తేడా ఏంటి?
పగ.
రెండు ఒకేలా రాస్తామా? చూడు, రెండు ఒకలానే ఉన్నాయా? ఏంటి తేడా ఏముందా రెండిట్లకి?
ఏదో తేడా ఉంది.
చెప్పు, ఏం తేడా కనిపిస్తుందో నీకు ఏం తెలుస్తుంది? ఏది అక్షరం ఎక్కడ ఉంది? మరి చెప్పు, అదేంటది అక్షరం?
ప.
వా ఏది? వా. రెండిట్లకి తేడా ఏంటి చెప్పు.
కలిపితే.
ఆ రెండు ఎలా ఉన్నాయి చెప్పు. ఇది పా ఎలా ఉంది, ఇది వా. నాకు రెండు ఒకేలా కనిపిస్తున్నాయి, రెండిట్లకి తేడా ఏంటి చెప్పు.
ఇది అంటుకోలేదు, ఇది అంటుకుంది.
ఏమంటుకోలేదు
ఇది
దాన్ని? దీన్ని ఏమంటారో ఒత్తు అంటారు. దీన్ని ఈ ఒత్తు అంటుకుంది, దీనికి తలకొట్టు, తలకట్టు అంటుకుంది.
అంటుకుంది. అంటుకోలేదు.
పాకే అంటుకోదు, తలకట్టు అంటే అంటుకుని ఉండదు, విడిగా ఉంటుంది. వాకే
అంటుకుంటుంది.
రెండిట్లకి తేడా ఏంటి? తలకట్టు పైన అంటుకుని ఉంటుంది, అంటుకుని ఉండదు కదా. వాకి అంటుకుంటుంది, పాకి అంటుకుని ఉండదు.
అంటుకోదు. పడవ.
ఇదేంటి చెప్పు అక్షరం?
పలక.
పలక.
పలక. డ ప.
పాకిదేంటిది? పావత్తు.
తావత్తు.
పావత్తు.
పావత్తు.
పాకి పావత్తు, కొమ్ము, కొమ్ము ఉకారం అన్నమాట.
కమ్ము. కమ్ము.
డప్పు.
డప్పు. వంకాయ.
యా వంకాయ.
యా. వంకాయ.
ఇది వా సున్నా పెడితే ఏమైంది?
వా.
వాకి సున్నా పెడితే ఏమైంది?
క.
వాకి వా పక్కన సున్నా పెడితే
వం.
ఇదేంటిది అక్షరం? క.
క. క యా. వంకాయ.
ఇది కా, కాయ ఎందుకైంది? ఇది ఆ ఆకారము దీర్ఘం ఇచ్చాం కాబట్టి దీనికి దీర్ఘం అంటాము. వం కా య. తలకట్టు లేకుండా దీర్ఘం ఉంది కదా, కాకే మామూలుగా తలకట్టు ఉంటుంది. ఇగో చూడు, కా, ఇది కా, మామూలు కా. ఇదే ఇలా ఉంటే దీన్ని ఎలా పలకాలి?
దీర్ఘం.
ఎలా పలకాలి?
దీర్ఘం. దీర్ఘం కా.
దీర్ఘించి పలకాలి. ఎలాగా?
దీర్ఘం పలకాలి.
ఎలాగా?
దీర్ఘం.
అదే ఎలా పలుకుతావు?
కా దీర్ఘం.
దీర్ఘం ఇస్తే ఏమవుతుంది అప్పుడు?
కా.
కానా? మామూలుగా ఎలా పలుకుతావు?
కా.
దీర్ఘం ఇచ్చిన కాన ఎలా పలుకుతావు?
దీర్ఘం అంటే ఏంటి? కా ఆ అంటాం.
ఆ
కా.
కా
పాకి దీర్ఘం ఇస్తే పా.
పా వంకాయ, పనస, డబ్బా, వల,
వెరీ గుడ్. కిందన కిందన
బడవ,
పడవ.
పడవ, వడ.
మా పిల్లలిద్దరూ కూడా బాగా చదువుతారండి. కాస్త మనం వాళ్ళ మీద జాగ్రత్తగా చూసుకుని బాగా చదివిస్తే కనుక ఎక్కడా దారి తప్పకుండా బాగా చదువుతారు. ఇక్కడ నేను పిల్లలకు homework అయిపోయిన తర్వాత చిన్నోడికి సిద్ధు అయితే లైన్కి వెళ్ళాడు కదా వాళ్ళ డాడీతో పాటు, వాడు సాయంత్రం చేస్తాడు. ఇక్కడ వంట చేస్తున్నానండి. గుడ్డు గుడ్డు గుడ్డు, గుడ్డుతో పులుసు, గుడ్డుతో నెత్తళ్ళు, గుడ్డుతో బిర్యానీ, గుడ్డుతో పరోటా, గుడ్డుతో రైస్, గుడ్డుతో ములక్కాడ, గుడ్డుతో పొటాటో, గుడ్డుతో ఉక్కిరి, గుడ్డుతో ఇగురు, గుడ్డుతో జీడిపప్పు, గుడ్డుతో ఎండు చేప, గుడ్డుతో ఆమ్లెట్, గుడ్డుతో బ్రెడ్, గుడ్డుతో బజ్జీ, గుడ్డుతో కేక్, గుడ్డుతో సలాడ్, గుడ్డుతో నూడిల్స్, గుడ్డుతో వంకాయ, గుడ్డుతో బెండకాయ, గుడ్డుతో చాటు, గుడ్డుతో దోశ, గుడ్డుతో పరోటా. అయ్య బాబాయ్ బాబాయ్, ఇన్ని రకాలు ఉన్నాయా గుడ్డుతో చేసుకునే వంటకాలు? నాకు తెలిసిన కొన్ని రకాలు మాత్రమే నేను లిస్టులో చెప్పాను. మీకేమైనా వీటికి మించి తెలుసుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గుడ్డుతో ఇన్ని రకాలు చేస్తానని నాకు ఇప్పుడే అర్థమైంది. కాన్సెప్ట్ కోసం చూస్తుంటే ఇన్ని రకాలు వండుతానా నేను అనిపించింది. అక్కడ లంచ్ అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత సామాన్లు ప్యాకింగ్ అయితే కొన్ని చేశాను. తర్వాత ఈవినింగ్ ఇది మొత్తం మా హస్బెండ్ అయితే సామాన్లు తేవడానికి వెళ్ళారు. మా సిద్ధు homework చేసుకుంటున్నాడు. ఇంకా నేను సాయంత్రం స్నాక్స్ కోసం అయితే చల్ల పునుకులు వేస్తున్నానండి. చాలా రోజులైంది కదా, బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లో వేసుకుంటే బాగుంటుందని. ఎలాగా బజ్జీ పిండి ఉంది, దాంట్లో కొద్దిగా పెరుగేసి కలిపేసి ఇలా చల్ల పునుకులు అయితే వేస్తున్నానండి. ఈ చల్ల పునుకుల్లోకి పొద్దున్న చేసిన చట్నీ అయితే ఉంది, దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకుని పిల్లలకి పెడితే తింటారు. నాకు చాలా ఇష్టం ఇవి ఇలా వేసుకోవడం. డైలీ కాకుండా అప్పుడప్పుడు ఇలా నచ్చినవి తింటే తప్పేం లేదులేండి. అది ఆయిల్ అని చెప్పేసి మీరైతే కామెంట్ పెట్టకండి. ఇక్కడ ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేస్తున్నాను. వీడియో అయితే మా పెద్దోడు సిద్ధు తీస్తున్నాడు, వాడికి గైడ్ చేస్తున్నాను ఇలా తీయమని చెప్పేసి. బ్రైట్నెస్ పెంచాడు. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అరటికాయ బజ్జీలో కానీ మిరపకాయ బజ్జీలో కానీ ఇలా చల్లపునుకుల్లో కానీ ఇలా ఆనియన్స్ అయితే వేసుకుని తినటం బాగా అలవాటండి, మాకు ఇష్టము. చక్కగా మా నలుగురికి అయితే కొన్ని కొన్ని వచ్చాయి, బయట కొనుక్కుని తినే అన్ని కాకుండా ఎక్కువగా వచ్చాయి. చక్కగా వేసేసుకుని మేము నలుగురం అయితే తినేసామండి. తినేసిన తర్వాత ఇంకా నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ అయిపోయింది కదా, ఆ డిన్నర్ ప్రిపేర్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ సామాన్లు తెచ్చేసారండి. ఇదిగోండి ఈ సామాన్లు అయితే తీసుకొచ్చారు. మనం ఈ ప్యాకింగ్ అది చెయ్యాలి ఇక్కడ నుంచి కూర్చుని. పిల్లలకి డిన్నర్ పెట్టేసిన తర్వాత సిద్ధు అయితే homework ఇంకా కొద్దిగా ఉంది, చేస్తా ఇందాక చేశాడు కానీ ఇంకా కొద్దిగా ఉండిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళని నిద్రపుచ్చాలి. ఇక్కడ ప్యాకింగ్ అయితే వర్క్ చేసుకుంటున్నాము ఇద్దరముని. ఇది మా సండే అయితే ఇలా గడిచిపోయిందండి, బిజీ బిజీగా వర్క్తో అంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.